మరొక ప్రశ్నలోకి కూడా వెళ్ళిపోదాం. గురుగారు, ఇప్పుడు మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే మీరు అన్నట్టుగా కార్తీక మాసం అనేది చాలా ప్రాముఖ్యత గల మాసం అని తెలియజేశారు. అదేవిధంగా ఈ కాశీ శివుని నివాసంగా ఎందుకు చెప్తారని చెప్పవచ్చు మరి?
వాస్తవం అంటే అమ్మా, నివాసం, కాశీ నివాసం అనేది ఎలా గమనించవచ్చు అంటే, మహాముఖంటి వేద పురాణాలలో ఏం రాశాడంటే, ఏం రాసున్నదంటే అమ్మా, ఒక దేవుడు నా రూపం ఇలా ఉందని ఎక్కడా కూడా చెప్పలేడు తల్లి. ఏదో ఒక విధంగా దర్శనం అవ్వడం చేతనే చాలా పూర్వీకులు మనకు ఆ రూపం ఇలా ఉంటుందని ఉచ్చరించారు. ఆ మధ్య ఒక కామెంట్ విన్నాము, ఏ రూపం ఉన్నదని మీ దేవుడిది సర్వాంతర్యామి అంటారు, మరి చేతిలో గద పట్టుకొని వస్తారు, లేదంటే ఆయుధం పట్టుకొని వస్తారని కామెంట్ వచ్చింది ఒకటి. నేను చెప్పిన వీడియోలలోనే వచ్చింది కామెంట్. నేను అప్పుడు ఇంకొక ఆలోచనతో చెప్తూ ఉన్న సందర్భంలో అయితే ఆ మిత్రుడు అడిగిన ప్రశ్నకు జవాబు సమయం ఏంటంటే అమ్మా, దేవుడు సర్వాంతర్యామి, ఏ విధంగా అయినా రావచ్చు నాయన. నీకు కనబడిన సమయంలో ఆయన సర్వాంతర్యామిగా కనబడితే నువ్వు తట్టుకోగలవా?
లేదండి,
నీ శరీరం కాబట్టి నీకు ఆయన నీలాగే కనబడితేనే తట్టుకుంటావు.
అంతే.
నాలుగు చేతులతోనే వచ్చాడా, రెండు చేతులతో వచ్చాడా కాదు, నా భక్తుడు నన్ను చూసి ఏ విధముగా నన్ను స్వీకరిస్తాడన్న రూపంతోనే కనబడతాడు దేవుడు.
అవునండి.
అలాగా మహాక్షేత్రాధిపతి కూర్చున్న కాశీ ఎందుకు మహాపుణ్యమైనది, ఎందుకు మహాశివుడు అక్కడ నిలువై ఉన్నాడు, కొలువై ఉన్నాడు అంటమ్మ, భూమండలంలో మొట్టమొదట పుట్టిన మహాక్షేత్రం కాశీ మాత్రమే. ఇంతవరకు మునగని మహాక్షేత్రం కాశీ మాత్రమే. ఇంతవరకు ఎన్నో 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 రుజువులకి ఇంకా రుజువులు ఇవ్వలేని మహాక్షేత్రం కాశీయే. ఎందరో నాగసాధువులు, అఘోరాలు, క్షేత్రపాలకులు అక్కడే ఉండిపోయినా కూడా ఆ పరమశివుడు ఒకసారన్నా దర్శన భాగ్యం కలిగిస్తే అక్కడే ఉన్న విభూతితోనే మేమందరం కలిసిపోవాలని ఎదురు చూస్తున్న పెద్ద క్షేత్రం అది. ఎందుకు క్షేత్రం గొప్ప అయింది? శివుడు ఎందుకు కొలువై ఉన్నాడు అక్కడ? అక్కడ కాశీ విశ్వేశ్వరుడు లాగా కొలువై ఉన్నాడు. దేవుడి పేరు కూడా వినాలి మీరు, కాశీ విశ్వనాథుడైన.
అవునండి.
కాశీ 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 కాదు అక్కడ మన వాళ్ళు చాలామంది అంటారు కాశీ కాదు అది, కాశీ విశ్వనాథుడు. అంటే విశ్వాన్ని మొత్తానికి ఒక అంబాసిడర్ అక్కడ కూర్చున్నాడు అని, అంటే రథసారథి కూర్చున్నాడు అక్కడ. నీ మరణాలన్నీ మనం అంటే నీ అని కాదు, ప్రేక్షకులకైనా ఎవరికైనా తెలియాల్సిందంటే మరణాలన్నీ ఒకప్పుడు గంగలో కలిపేవాళ్ళు.
అవునండి.
మీకు తెలుసా తల్లి, ఒకప్పుడు గొప్ప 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 వ్యక్తులంతా కూడా కాశీకి పోయిన తర్వాతనే కాష్టం చేయాలనేవాళ్ళు. కాశీకి పోయే వాళ్ళందరూ ఎద్దుల బండులు కట్టుకొని పోయేవాళ్ళంట, అంటే శవాన్ని తీసుకొని పోయేవాళ్ళు కూడా అలా ఉండేది.
అవునండి.
ఎందుకు అక్కడ అంటే అక్కడ సాక్షాత్తు ఆయన దర్శనం కలుగుతుందని, రెండోది గంగాజలంలో మన అస్థికలు కానీ ఏదైనా కలిపితే ఈ పుణ్యం వచ్చి మరో జన్మకి ముందుకు వస్తాని, ఇలా కొన్ని నానుడులు రుజువు చేయబడ్డ మహాక్షేత్రం కాశీ. హరిశ్చంద్ర ఘాట్. హరిశ్చంద్రుడు మీకు తెలిసిందేగా, స్వయాన కొడుకునే అక్కడ గుర్తుపట్టలేకుండా కాల్చడం చేత హరిశ్చంద్రుడి భార్య అమ్మ నాదా మీరు ఆ విధముగా మీ బిడ్డనే కాష్టానికి తీసుకొచ్చినప్పుడు కాల్చారు అన్నప్పుడు ఆయన పడ్డ బాధ వర్ణనాతీతం.
అవునండి.
సత్యహరిశ్చంద్రుడు చాలా గొప్పవాడు. నేను సప్తఋషుల గురించి చెప్పినప్పుడు చెప్తాను. అలా హరిశ్చంద్ర ఘాట్ ఇప్పుడు ఉంది. ఇప్పుడు ఎన్నో ఘాట్స్ వచ్చాయి తల్లి.
హ్మ్.
కాశీలో పరమాత్ముడు కొలువై ఉన్నాడా లేదా అనడానికి చాలామంది కొన్ని కొన్ని విషయాలు వచ్చిన వాళ్ళకి చెప్పే ప్రశ్న ఏం తెలుసా అమ్మ, ఒకరోజు నిద్ర చేస్తే వచ్చే సుఖం కాశీలో అమ్మ. నువ్వు కాశీలో చూడమ్మా, అదేంటో భక్తులు వెళ్ళిన వాళ్ళందరూ శవాలను చూసుకుంటూనే నిద్రపోతారు అక్కడంతే.
అవునండి. నిజంగా.
ఎవరు కూడా పోయి మేము లగ్జరీగా ఉన్నాం అన్నారు.
లేదు చెప్పరండి.
That is a live example.
హ్మ్.
తండ్రి ఉన్నాడు అని మహాముక్కంటి విభూతితోనే ఉంటాడు.
అవునండి.
మీకు తెలుసా విభూతితో ఎందుకుంటాడు?
తెలియదండి.
<laughs> విభూతితోనే ఉండడానికి గల కారణం మన చాలామంది భక్తులకు తెలియాలని చెప్తున్నాను.
చెప్పండి.
ఆత్మ తెలుపు రంగులో ఉంటుంది. అందుకని ఆత్మ పుట్టక ముందుకు, ఇప్పుడు మనం పుడతాం తల్లి, 9 నెలలు అమ్మ మోసి పుడతాం.
అవునండి.
కానీ 9 నెలలకు ముందు నిన్నెవరు మోస్తారు? అబ్రబ్రహ్మ లోకాధిపతి మహాముక్కంటి ఇలా కూర్చొని కడుపులో మోస్తాడు. అందుకనే తండ్రి చుట్టూరుగా 9 గ్రహాలు తిరుగుతూ ఉంటాయి, ఇలా కనబడుతూ ఉంటాయి.
హ్మ్.
చూస్తాంగా మనం సినిమాల్లో అన్ని చక్రాలు కనబడుతున్నట్టు ఒక్కొక్క చక్రానికి ఒక విలువ చాలా వివరంగా రాస్తుంటుంది కదా.
హ్మ్. అవునండి. అవును.
అబ్రబ్రహ్మాలన్నింటినీ కంటే ముందు పరమశివుడు ఆత్మను పుట్టిస్తాడు. ఆ ఆత్మను పుట్టించినప్పుడు ఆ ఆత్మని ఫిల్టర్ చేయడానికి అగ్నిలింగంలో పెడతాడు. ఆ అగ్నిలింగంలో నుంచి ఇప్పుడు మన కాళ్ళు చేతులు ఇవన్నీ వచ్చాయి కదమ్మా ఇలాగా, అలాగా నీకు ఒక రూపం రావడానికని అగ్నిలింగంలో తండ్రి ఆ యొక్క సృష్టికర్త ఆయన కొన్ని మాసాల వరకు మోసిన తర్వాత ఈ యొక్క ఆత్మ పరిపూర్ణమైన స్థితికి వచ్చింది అని చెప్పి అగ్నిలింగంలో నుంచి తీసి ఆత్మలింగంలోకి వేస్తాడు.
అవునండి. హ్మ్.
అప్పుడు నువ్వు ఆత్మలింగం అవుతావు. అప్పటి వరకు నీకు నీ నిరాకార రూపం నీది, ఎందులోకైనా వెళ్ళిపోగలుగుతావు. నిన్ను ఒక ఆత్మ అని రుజువు చేసిందే మన దగ్గర ఆత్మలింగం.
ఓకే.
గోకర్ణ క్షేత్రంలో మన రావణాసురుడికి తండ్రి ఆత్మలింగం ఇచ్చాడంట అని చెప్పి మన దగ్గర చరిత్ర శాసనాలు రామాయణంలో కూడా రాయబడింది.
హ్మ్. హ్మ్.
ఆత్మలింగంలోకి వేసిన తర్వాత ఆత్మలింగంలో ఒక పరిపూర్ణమైన మానవ శరీరాన్ని ఏ విధంగా స్త్రీ పురుషులు చూడగలుగుతాడని నిర్ధారించిన తర్వాత, గత జన్మ పాపపు పుణ్యములని పరమాత్ముడు నిర్ణయించిన తర్వాత నిన్ను ఆ పలానా స్త్రీకా, పలానా పురుషుడికా, పలానా వంశానికా, పలానా అంశానికని నిర్ణయించి నిన్ను తల్లి గర్భంలోకి 5వ నెలలో వేస్తాడు. అప్పుడే నీకు మన వాళ్ళు చేసేది శ్రీమంతం. అప్పటి వరకు నువ్వు పిండమే తల్లి, పిండమే.
ఐదో నెల. అవునండి.
మనం 5 నెలల వరకు బిడ్డ ఏ రోజైతే 5వ నెలలో పడిలా తిరుగుతాడో ఇంకా శ్రీమంతానికి మొదలవుతాయి.
హ్మ్. అవునండి.
శ్రీమంతాలు ఎందుకు చేస్తారంటే మహాముఖంటి పంపించిన, మహాక్షేత్రాది పంపించిన ఒక అబ్రబ్రహ్మలోకం రాత రాసుకొని శరీరంలోకి వచ్చి మేము వచ్చాము అని కదులుతాడు. తల్లులు ఎంత ఆనందపడతారు, తంతున్నాడు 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 అంటే ఓ అందరం కూర్చుంటాం ఫస్ట్ డెలివరీ టైంలో.
అవునండి. అవునండి.
అంటే ఆ ఆనందానికి నిలువెత్తు సాక్ష్యం పరమశివుడు కాబట్టి ఆయనకి చేస్తాము, అక్కడ గర్భానికి చెయ్యం పూజ.
హ్మ్.
ఇదమ్మా శ్రీమంతం ప్రత్యేకత.
అవునండి గురువుగారు.
అంటే
ఇప్పుడు మీరు అన్నట్లుగా శ్రీమంతం అనేది ఇంత ప్రాముఖ్యత ఉంది అని మీరు తెలియజేశారు. మరి కొంతమంది ఏంటంటే అసలు మాకు ఈ ఆచారమే లేదు.
అసలు మేము ఇది చేసేకోము, అసలు మాకు ఇది ఇంట్లో ఎవ్వరం కూడా చేసుకోలేదు.
వాస్తవం.
మరికొంతమంది ఏంటంటే మాకు తాత ముత్తాతల నుంచి వస్తున్న ఆచారం ఇది అని చెప్పి చాలా మంది ఘనంగా చేసుకుంటారు, చాలా విశేషంగా కూడా భావిస్తారు.
చేస్తారు.
అసలు ఎందుకు ఇలా చేస్తారన్నట్టు దానికి దీనికి ఉన్న తేడా ఏంటన్నట్టు?
వాస్తవం వాస్తవం. ఇప్పుడు చాలామంది మీరు చెప్పిన ప్రశ్న జవాబుల లోపలికి వెళ్తాము. అండం, పిండం, బ్రహ్మాండం. అండాలు ఎవరివి? స్త్రీలవి కదా.
అవునండి.
ఇప్పుడు వీర్యకణం అని వచ్చేసి ఒక స్త్రీతో ఫలదీకరణ చెందే ఆ సమయం ఎంత విలువైనది మనకు తెలిసిందే. ఇప్పుడు అండము పిండము కలిస్తేనే బ్రహ్మాండం. మరి బ్రహ్మాండాధిపతి ఆయన అనుమతి లేనిదే నీవు శరీరంలో పిండం అనే పేరుతోనే ఉన్నది 5 నెలల వరకు కదా.
అవునండి.
మరి ఆ బ్రహ్మాండాధిపతి అనుమతి ఇచ్చిన తర్వాత నీకు అండం పిండం కలిసిన తర్వాత ఆ బ్రహ్మాండాధిపతి నీ ఆత్మకు ఒక బలం ఇవ్వడం చేతనే స్త్రీ పరిపూర్ణమైన శరీరంతోని ఊపిరి ప్రాణంతో ఉన్న ఒక ప్రాణదాత ఇచ్చిన ఒక ఆలోచనతోని బిడ్డకు జన్మిస్తావు కదా. ఆచరణ లేదు ఇక్కడ. నేను చెప్తున్నా శ్రీమంతం ఆచరణ లేదు ఇక్కడ. బాగా గమనించాల్సిన ప్రశ్న. ఇక్కడ ఆచరణ బ్రహ్మ రాసిన రాత గౌరవంగా స్వీకరించే రాత ఉంది మన దగ్గర.
లేదు.
ఏమ్మా నీకు ఎవరు పుడతారో తెలుసా? ఇప్పుడు నా కడుపులో 5 మంది పిల్లలు పుట్టారు తల్లి.
లేదండి.
ఇప్పుడు నీ కడుపులో రేపు ముగ్గురు పుడతారు కదా. ఎవరు పుడతాడని నువ్వు ఎలా నిర్ణయిస్తావమ్మా?
లేదండి.
కాదా?
లేదు.
ఇప్పుడు నీకు మంచులు పుడతారు, చెడ్డలు పుడతారు, రాక్షసులు పుడతారు, ఎవరో అయినా పుడతారు కదా. మన పూర్వీకులు ఇచ్చిన మహాబలం ఏంటంటే శ్రీమంతం చేసినప్పుడు ఒక స్త్రీ ఒక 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 కుటుంబం, ఒక సౌభాగ్యవతికి సారే నింపుతారమ్మా. సీరా చారే. సారే అంటే తెలుసా?
అవును. తెలుసు.
సగం మంది ప్రజలకు సారే తెలియదమ్మా.
అవును. తెలీదండి.
సారే అని అంటే మేనత్తలు మేనమామలు అట్లా వండినది వండినట్టుగా తీసుకురావాలి ఇంటికి. ఇట్లా పట్టు చీరలల్లో చుట్టి దాని మీద తెల్ల తెల్లటి వస్త్రాలు పెట్టి దాంట్లో పసుపు కుంకుమ కొన్ని కొన్ని బలమైన వేసి ఇలా పట్టుకొచ్చే వాళ్ళు పెద్ద బుట్టలో తీసుకొచ్చి ఎందుకు తీసుకొస్తారు మేనత్తలు మేనమామలే?
అవును.
సారే అంటే విలువ తెలుసా? చీర పెడతారు, సారే పెడతారు.
అవునండి.
ఎందుకు పెడతారంటే ఆ మేనమామలు ఆ మేనత్తలు మీ అమ్మ యొక్క మేను ఈ వెన్నుపూస నుంచి పుట్టిన వాళ్ళు, అందుకే మేనత్త అంటారు, మేనమామ అంటారు. అంటే ఒక వెన్నుపూసకు పుట్టిన వాళ్ళు వీళ్ళంతా. ఆ వెన్నుపూస ఎవరు? మీ మేనత్త మేనమామ వాళ్ళ నాన్న ఒకడే, మీ అమ్మ నాన్న నాన్న ఒకడే కదా. అట్లా వచ్చిన వాళ్ళకి ఆ అర్హత ఉంది. ఎందుకంటే నా మేనకోడలు, నా మేనత్త అంటే ఇట్లా మా మేనల్లుడు అని అనడానికి గల కారణం ఏంటంటే మేమంతా ఒక అంశం నుంచి వచ్చిన వంశము. ఆ వంశంలో నుంచి మరో ఏ వంశోద్ధారకుడు వంశాన్ని ఉద్ధరించడానికి ఎవరిని తీసుకొస్తున్నారు అని పూర్వీకులకి ఇచ్చే గౌరవం అమ్మ శ్రీమంతము. శ్రీమంతము పండ్లు పలహారాలు ఎందుకు పెడతారో తెలుసా తల్లి? ప్రత్యేకించి ఆలోచించు. ఇప్పుడంటే అన్నీ ప్యాకెడ్ వస్తున్నాయి. ఒకప్పుడు ఎంత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వండినై తెచ్చేవాళ్ళు.
అవునండి.
ఎందుకు తెచ్చేవాళ్ళు అంటే బిడ్డ పరిపూర్ణమైన రక్త ప్రసరణ జరిగి ఉమ్మనీరు బాగా బలంగా వచ్చి నరాల బలహీనత ఆఫ్టర్ డెలివరీ ప్రసవించిన తర్వాత కూడా రాకుండా ఉండడానికని వాళ్ళు నువ్వులు, తర్వాత కొన్ని కొన్ని లడ్డూలు అవి ప్రత్యేకంగా చేసి తెచ్చేవాళ్ళు, బెల్లంతోనే ఉండేటి, పల్లీలతో, ఇవన్నీ ఎందుకు తెచ్చేవాళ్ళు?
అవునండి. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వస్తున్నాయా జొమాటో స్విగ్గీలో ఏమొస్తున్నాయి? ఇంత వస్తున్నాయి పెద్ద బర్గర్లు.
అంతే. అవునవును.
కరెక్ట్గా డెలివరీ అయినాక మూడో నెలకి ఎంత లావు అయిపోతున్నారు, ఎంత నరాల బలహీనత అవుతుంది. మరి ఎందుకో మా అమ్మ లేదు లావుగా, మీ అమ్మమ్మ ఎందుకో లేదు లావుగా అంటే ఈ యొక్క తిండి మీద చాలా మార్పు ఉంటుందమ్మా.
అవును.
హెవీ హైబ్రిడ్ ఫుడ్ ఒకటి, యాంటీబయాటిక్స్ ఒకటి, ఇవన్నీ వేయడం చేత బిడ్డ బాగా పుడుతున్నాడు కానీ ఆరోగ్యం పుడుతుందా అమ్మ?
లేదండి.
మరొకప్పుడు 12 మందిని కన్న వాళ్ళు ఆరోగ్యం ఎందుకున్నారంటే చేతితో చేసిన వంటలన్నీ తీసుకొచ్చి అలా నింపుతారు.
అవును. హ్మ్.
11 రకాల, 7 రకాల, 5 రకాల పండ్లు పెట్టడం ద్వారా వాళ్ళకు ఒక గౌరవం ఏర్పడితే ఆ నిండుతనాన్ని ఆవిడ ఒడిలో నింపితే నిండుగా ఒక పండంటి బిడ్డకు జన్మనిస్తుందని శాస్త్రీయత. మేము శ్రీమంతం చేసుకోవట్లేదు అంటున్నారు కదా, శ్రీమంతం లేకున్నా చేసుకుంటే వాళ్ళు 100 మంది ఉన్నారు, లక్షల మంది ఉన్నారు.
అవునండి. అవునండి.
కొంతమంది గురించి మనం అన్ని ప్రశ్నలు చెప్పాల్సిన అవసరం లేదు తల్లి.
హ్మ్.
మీరు అన్న ప్రత్యేకత విషయం చెప్తుంటే ఇందులో జరుగుతున్న విషయాలు, సృష్టి ఆరంభమే ఇంత బలంగా ఉన్నది.
హ్మ్.
మీరు కాశీ నివాసం అడిగిన ప్రశ్న చూస్తే అమ్మా, నీ యొక్క జన్మ అంత సులభంగా ఏడ వచ్చింది అంటున్నా. You know one human life ends with 10 dencil. You know the meaning of dencil? Dencil అంటమ్మా, ఇప్పుడు నేను కత్తి పట్టుకొచ్చాను, ఇప్పుడు ఆ సామిని ఈ సామిని కొట్టేసాను అనుకోండి, బలంగా వేసా ఒక వేటు వేస్తే ఏమవుతుంది అంటే బాగా రక్తం పోయి కొంచెం నాకు వీక్నెస్ వచ్చి పడిపోతా, I can మళ్ళీ బతుకుతా కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే నాకు వేటు బలంగా పడ్డది, లేదా ఒక లారీ నా మీదకి పోయింది అనుకోమ్మా, నేను 10 డెన్సిల్ వరకే పెయిన్ భరించగలుగుతా.
హ్మ్.
10 డెన్సిల్ అన్న తర్వాత మనిషికి చావు ఉంది శాస్త్రంలో రాసి ఉంది. 10 డెన్సిల్ తర్వాత మనిషి బతకడిగా చనిపోతాడు. ఒక స్త్రీ 56 డెన్సిల్ మోస్తుందమ్మా గర్భంగా ఉన్నప్పుడు. And you know the pain when she gives a birth to the child. 56 డెన్సిల్లో ఇలా రెండు చేతులు పట్టి మొత్తం మరణాన్నే చూసొస్తుంది ఆవిడ. అలాంటి స్త్రీ మరి గౌరవంగా ఈ యొక్క శ్రీమంతాన్ని అందుకోవాలన్నా వద్దా?
అందుకోవాలి.
ఈమె మృత్యువుని గెలవడానికి అందుకోవాలి, జీవితాన్ని చూడడానికి వచ్చిన బిడ్డ అందుకోవాలి. వీళ్ళిద్దరిని ఈ వంశాన్ని ఈ అంశాన్ని కాపాడడానికి మనకు ఒక నిర్ణయాన్ని ఇచ్చిన మహాముక్కంటి క్షేత్ర పాలకుడు కాకూడదా కాశీలో? ఆయన కూర్చున్నాడని రుజువు ఎన్నో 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 జన్మల నుంచి రాసింది. కాబట్టి అక్కడ మహాముక్కంటి కొలువై ఉన్నాడమ్మా. అన్నపూర్ణాదేవి సహితం ఉన్నాడు అక్కడ. ఎంత బలంగా ఉన్నాడో తెలుసా తండ్రి? ఏ నా తండ్రికి లేదా? అడిగితే కూర్చుంటే వచ్చి వేసేటోళ్ళు లేరా? ఏ ఇంటికి ఎందుకు భిక్ష అటకపోతాడు? అన్నపూర్ణాదేవి ఎందుకు వచ్చి బాధపడుతుంది? ఎందుకయ్యా, నీ ఇల్లే కదా, నువ్వు తినవచ్చు కదా, నువ్వు మంచిగా ఉండొచ్చు కదా అన్నప్పుడు ఆయన ఎందుకు బాధపడతాడు? జనన మరణాలను రాయడం ఆయన పాపపు పుణ్యాలను రాస్తాడు. కాబట్టి భిక్ష ద్వారా అన్న కనీసం మనం చేసిన పాపాన్ని కడుక్కుంటామని స్వయంగా నేను కన్న బిడ్డలే కదా అని ఆయన్నే వచ్చి అడుక్కుంటాడు. ఈ వివరణ నేను మరోసారి చెప్తాం, మరోసారి వివరిస్తా శివరాత్రి సమయంలో. అలా కాశీలో మీరు చెప్పండి, ఇప్పుడు ఉన్నాడా లేడా?
ఉన్నాడనే చెప్పవచ్చు స్వామి నిజంగా.
చెప్పవచ్చు, అంత రుజువుగా చెప్పినాక ఆయన ఉన్నాడు అక్కడ.
<chuckles>
ఆ తర్వాత అరుణాచలం అమ్మ ఎప్పటికీ మునుగవు అవి, అది రాయబడినాయి.
హ్మ్.
మీరు అంత డౌట్ ఉంటే ఈసారి మైక్రోస్కోప్ తీసుకెళ్ళేసి కాశీలో కొన్ని రాసి ఉంటాయి శాసనాలు, పోయి చదవండి, ఆడ రాసి ఉంటుంది.
హ్మ్.
అదమ్మా ప్రశ్న.